అదేవిధంగా ఈ vavar swamy వంశస్థులు మేమందరం కూడా ఒక ఏడు కుటుంబాలుగా ఉన్నాం, మేము అక్కడక్కడ ఉన్నాం అని చెప్పి ఈ vavar swamy వంశంలో వాళ్ళు కూడా చెప్తున్నారు. వీళ్ళకి ఏమైనా గుర్తుగా ఉందంటే ఒక కత్తి ఒకటి ఉన్నది, vavar swamy ఇచ్చిన కత్తి ఉన్నది అని చెప్పి వాళ్ళు అక్కడ చెప్తుంటారు. ఆ కత్తి అంతా కూడా ఒకప్పుడు మా దగ్గరే ఉండేది, ఇప్పుడు శబరిమలలోనే దాన్ని భద్రపరుస్తున్నారని చెప్పి వాళ్ళు చెప్తారు. ఈ vavar swamy ఎరుమేలిలో ఉండేదాంతో వీళ్ళకి ఈ వావర్ వంశస్థులు ఉన్నారు కదా, ఈ వావర్ వంశస్థులకు కానీ ఈ ఎరుమేలిలో ఉండే వావర్ స్వామిగా మనం భావించి అక్కడ తిరుగుతుంటారే ఆ మసీదుకు కానీ సంబంధం ఉంటే వాళ్ళు ఏం సంబంధం లేదంటారు. ఎరుమేలిలో ఉండే మసీదుతో మాకు ఎటువంటి సంబంధం లేదు, శబరిమలలో ఉండేటువంటి vavar swamy దేవస్థానంతోనే మాకు సంబంధం. ఆ vavar swamy వంశస్థులుగా ఉండేవాళ్ళమే మేము అక్కడ పూజారులుగా ఉంటాం. దాంట్లో వచ్చిన దాంట్లో మూడు భాగం మేము తీసుకుని ఒక భాగం ఆదాయాన్ని దేవస్థానానికి ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తారనమాట. అందువల్ల అక్కడ ఎరుమేలిలో ఉండేవాళ్ళు ఖచ్చితంగా అక్కడ vavar swamy దగ్గరికి వెళ్ళాలనేది లేదు. మీరు లక్షణంగా అక్కడ కిరాత రూపంలో శాస్తా ఉన్నాడు, ఆయన దర్శనం చేసుకొని పేడతుళ్ళు ఆడుకుంటూ అక్కడికి వచ్చేసి స్నానాలు చేసుకొని అక్కడ మళ్ళీ ధర్మశాస్త్రాన్ని ఎరుమేలి ధర్మశాస్త్రాన్ని దర్శనం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ మనం శబరిమలకు ప్రయాణం కావచ్చు.